ఆసిఫ్, తేజ అన్న. స్టాలిన్. అలాగే రన్నర్స్ కప్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Captain Arun, Gudur cricket club captain Arun, BC Elevens captain. విషయాలు అయినా హెల్ప్ఫుల్గా ఉండేది మా పురుషన్న. గౌతమ్. అలాగే Katovapalli captain winners trophy along with 30,000 rupees cheque తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Winners trophy.
మేము కూడా ఎప్పుడు వాళ్ళ నాన్నగారి దగ్గరే ఉండేవాళ్ళం. సంతోష్ ఎంత యాక్టివ్గా ఈ టోర్నమెంట్ జరిపిస్తున్నారంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నా సొంత సోదరుడు చేస్తున్నటువంటి ఫీలింగ్ నాకు ఉంది. అలాగే ఈ టోర్నమెంట్ని మొత్తం స్పాన్సర్ చేసినటువంటి మా తమ్ముడు టిప్పు సుల్తాన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా వన్ టౌన్ ఎస్ఐ గారికి, అలాగే మా లవా గారికి, మా మస్తాన్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ కూడా ధన్యవాదాలు. విన్నర్స్, రన్నర్స్ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు ఫైనల్ వర్షం వస్తుందని ఎవరు అనుకోలే. మధ్యాహ్నం విపరీతంగా ఎండ కాసింది. నేను 6 అంటే 7కి పోదాంలే, పిల్లకాయలు బాగా అలసిపోయాడు అనుకున్నాం. కానీ మన టైం బాగాలేక కరెక్ట్ 5:30 కల్లా, 6 గంటల కల్లా వర్షం వచ్చింది. ఏదైనప్పటికీ దాదాపు 27 టీములు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నాయని చెప్పి మా టిప్పు చెప్తున్నాడు. దాంట్లో రన్నర్స్, విన్నర్స్గా ఇద్దరే ఫైనల్లో రావడం నిజంగా గూడూరులో క్రికెట్కి పుట్టినిల్లు. ఇక్కడ పెద్ద పెద్ద క్రీడాకారులందరూ కూడా క్రికెట్ కానీ హాకీ కానీ ఇక్కడ నుంచి పోయిన వాళ్ళే, రాష్ట్ర లెవెల్లో పోయిన వాళ్ళు, అలాగే నేషనల్ లెవెల్లో కూడా పోయి ఉంటారు, హాకీ పోయి ఉంటారు. మన గూడూరుకి గర్వకారణం క్రికెట్ స్టేట్ ఆడారని చెప్పి కూడా మా లవ చెప్తున్నాడు. కాబట్టి గూడూరులో ఇలాంటి కోచ్లు ఉన్నారు కాబట్టి ఇంకా ఈ యొక్క క్రీడలపైన ఆసక్తి అందరిలో ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ గ్రౌండ్లో ఇక్కడ ఈ జిమ్ని నేనే ఏర్పాటు చేశాను. దాదాపు ఒక వేరే వాళ్ళతో మాట్లాడి 4 లక్షల రూపాయలు సరిపడేటువంటి అన్నీ కూడా తెచ్చి పెట్టాను. తర్వాత ఇంకో కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఇది మొత్తం కూడా నేనే చేయించానని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే ఇక్కడ ఓపెన్ జిమ్ అది కూడా నేను చేయించినని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే హాస్పిటల్ గోడ భయంకరంగా ఉండింది. అక్కడ ఉన్న నీళ్ళన్నీ కూడా మనకు వచ్చి నడుస్తూ ఉంటే వాసన వచ్చేది భయంకరంగా. ఆ గోడ కూడా గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి 15 లక్షలతో శాంక్షన్ చేశానని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే దీని అంతా వైట్ వాష్ కూడా దాదాపు 1 ల్యాక్ అయింది. అది కూడా సొంత డబ్బులతో ఈ వైట్ వాష్ అంతా కూడా నేను చేయించానని చెప్పి అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రాజా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజా యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఆయన సూచన మేరకు అన్ని కూడా చేశారని చెప్పి తెలియజేస్తున్నాను. అంతకన్నా ముఖ్యంగా నేను మీ వాడిని కాబట్టి, మీ గూడూరులో పుట్టాను కాబట్టి, ఇక్కడే పెరిగాను కాబట్టి, ఈ గ్రౌండ్ లోనే వాకింగ్ చేస్తున్నాను కాబట్టి నా ధర్మం, నేను చేయాల్సిన ధర్మం. రెండోసారిగా ఎమ్మెల్యేగా మీ అందరి దయ వల్ల, మీ అందరి సహకారంతో నన్ను ఎంపిక చేసినందుకు కూడా మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మినీ స్టేడియం ఒకటి ఇక్కడ శాంక్షన్ చేశాను, శంకుస్థాపన కూడా చేశారు. కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఆ పునాది కూడా లేకుండా అది క్యాన్సిల్ చేసేసి శిలాఫలకం కూడా ఎత్తుకెళ్ళిపోయారు.
అంటే గూడూరులో ఈ స్టేడియంలో ఒక మంచి మినీ స్టేడియం కట్టిద్దామన్నటువంటి ఆలోచన ఉంటే దాన్ని కూడా లేకుండా చేశారు గత గవర్నమెంట్ వాళ్ళు అని చెప్పి కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే మేము చదువుకున్న బిడ్డలు అందరం కూడా, ఎందుకంటే ఇది రాజకీయం కాదు, డెవలప్మెంట్. మన గూడూరులో జరిగే అభివృద్ధిని కూడా అడ్డుకట్ట వేసినటువంటి పరిస్థితి గతంలో జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఇటీవల రవినాయుడు గారిని, మన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారిని గూడూరుకు తీసుకురావడం, ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేయించడం, అలాగే కోటలో ఇంకొక మినీ ఆడిటోరియంకి, మినీ స్పోర్ట్స్ ఆడిటోరియంకి దాదాపు 2,50,00,000 కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చాయని చెప్పి కూడా మీ అందరూ కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చేయాల్సిన బాధ్యత నాది, ఎందుకంటే మీ అందరి దయ వల్ల గెలిచా కాబట్టి ఇంకా కూడా ఈ యొక్క గ్రౌండ్కి ఏమేమి కావాలో అన్నీ కూడా మన వాకర్స్తో అలాగే వేదిక ఉన్నటువంటి కోచ్లతో కూడా మాట్లాడి అన్నీ కూడా నా వంతు సహాయ సహకారం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా హాకీ వాళ్ళు కూడా స్టిక్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే అది చేయాల, ఎవరు చేయకపోతే ఇంకా అనవసరం ఇక్కడ ఉండడం. కొంతమంది ఏదో పేరు చేస్తారు కానీ నాకేమీ అంత బయట చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నా వాళ్ళు, నా గూడూరు వాళ్ళు నమ్మితే చాలు, వేరే వాళ్ళు నమ్మాలని నన్ను. నా గూడూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు నమ్మి ఎమ్మెల్యే మా చేశాడే అని చెప్తే చాలు. ఇతర జిల్లాలకు వాటికు మా పేరు అంత వ్యాప్తి చెందాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మా టిప్పు కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి, ఎందుకంటే నాకు తెలుసు. ఈయన ఇంతకుముందు అడవి కాలనీలో ఒక బ్రిక్స్ సంబంధించినటువంటి అది పెడితే కూడా నేనే వెళ్ళి శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. ఈరోజు దేవుడి దేవుళ్ళ దాంట్లో అభివృద్ధి చెంది ఇలా క్రికెట్ టోర్నమెంట్ కి పూర్తి స్పాన్సర్ ఇచ్చేటువంటి బాధ్యత తీసుకున్నందుకు టిప్పును ఒకసారి అభినందిస్తూ సంతోషం. టిప్పు అందరూ కూడా సంపాదిస్తారు, కానీ స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నీకు మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఏదన్నా ఇష్యూస్ ఉంటే డిస్కస్ చేయండి, నేరుగా నాకు ఫోన్ చేయండి. నేనేం వేరే వాడిని కాదు, మీరు ఏమి దూరం దూరం ఉన్నారు అవసరం నాకు చూసి ఏదో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పక్కన పెట్టండి, నేను గూడూరు ముందు అది గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేలు ఉంటారు అది వేరే కథ. కాబట్టి ఏదున్నా నాతో సంప్రదించండి. అలాగే ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్స్, ఆరోగ్యం బాగలేని వాళ్ళు నేను గెలిచిన తర్వాత ఈ సంవత్సరం 3-4 నెలల్లో ఎవరన్నా హాస్పిటల్లో చూపించి బిల్స్ ఏదైనా ఉంటే మీ కుటుంబంలో కావచ్చు, లేదా మీ పక్కింటి వాళ్ళు కావచ్చు, లేదా మీ యొక్క వార్డులో కావచ్చు, మీ యొక్క గ్రామాల్లో కావచ్చు, ఏదైనా బిల్స్ అయ్యే లక్ష అయినా, 2 లక్షలైనా, 3 లక్షలైనా, 4 లక్షలైనా ఎంతైనా సరే మీరు తీసుకొస్తే, బిల్లు తీసుకొస్తే ఖచ్చితంగా దాంట్లో 60% నేను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి తీసుకొచ్చి మీకు ఇస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే దీర్ఘకాలిక వ్యాధులు నయమయ్యేందుకు హాస్పిటల్లో ఎన్ఓసి ఇస్తారు. అది 20 లక్షలైనా, 15 లక్షలైనా, ఎన్ని లక్షలైనా సరే డైరెక్ట్ గా హాస్పిటల్కి, మా చేతికి డబ్బులు రాకుండా డైరెక్ట్ హాస్పిటల్ మేనేజ్మెంట్ కి ఎన్ఓసి కూడా తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాంటివి ఉంటే మా దృష్టికి తీసుకురామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తానంటే మీకు చెప్పాల్సిన బాధ్యత, ఎందుకంటే చాలా మందికి తెలియదు కాబట్టి ఉపయోగించుకోవడం వల్ల. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, ఏమైనప్పటికీ ఒక మంచి వాతావరణం, అంటే వర్షం గిర్షం బాగా వస్తుంది, ఇబ్బంది లేదు. ఈ వాతావరణంలో ఈ ఫంక్షన్ జరుగుతుందా జరగదా, పోవాలా వద్దని ఆలోచిస్తున్నటువంటి సమయంలో కూడా మీరందరూ కూడా ఓపికగా ఈ వర్షంలో తడుస్తూ ఉన్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అందరితో విన్నంత 6 ఓవర్స్ ముందే మ్యాచ్ అయిపోయిందని చెప్పి చెప్తున్నారు మా టిప్పు. ఏదైనప్పటికీ ఆయన ఏది ఏ విధంగా నిర్ణయించారో మీరే చెప్పాలా, నాకైతే అలవా తెలియదు. ఏదైనప్పటికీ మీ అందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ యొక్క క్రికెట్ లో రాణించాలని చెప్పి మరొకసారి మీకు ఆల్ the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.